ఫ్రెండ్స్, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులకు సంబంధించి అప్లికేషన్స్ అనేది తీసుకుంటున్నారండి. అయితే రేషన్ కార్డుకు సంబంధించి మీరు అప్లై చేసుకోవాలంటే తప్పనిసరిగా ఈ ప్రూఫ్స్ అనేది, అంటే ఈ జెరాక్స్ కాపీస్ అనేది మీరు వెంట తీసుకుని వెళ్ళాల్సి అయితే ఉంటుంది. అయితే మనకు ఏ ప్రూఫ్స్ అనేది తీసుకుని వెళ్ళాలంటే మనకు ఆధార్ కార్డు, అలాగే నివాస పత్రము, అలాగే మనకు ఫోటోలు, అలాగే కొందరికి ఆదాయ పత్రం అయితే అవసరమవుతుందని చెప్పేసి కూడా అయితే ఇక్కడ అధికారులు అయితే చెబుతున్నారు. సో తగిన పత్రాలతో సచివాలయాల్లో అయితే మీరు సంప్రదిస్తే కనుక మీకు ఈ రేషన్ కార్డుకి సంబంధించి వాళ్ళు డాక్యుమెంట్స్ అనేది తీసుకుని అప్లై చేస్తారండి. అలాగే ఎవరైనా ఆల్రెడీ రేషన్ కార్డులో ఉంటే కనుక వాళ్ళు ఫస్ట్ స్లిప్ట్ కావాలి, అనగా మనకు కొత్తగా మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు స్లిప్ట్ అయితేనే వాళ్ళు కొత్త రేషన్ కార్డు అనేది చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. తప్పనిసరిగా మీరు ప్రతి ఒక్కరూ ఈ నెల ఆఖరులోపు మీరు చేసుకోండి ఫ్రెండ్స్. సో ఇదండి ఇన్ఫర్మేషన్. దీనికి సంబంధించి లేటెస్ట్ వీడియో అనేది చేశాను. సో ఆ వీడియోకి సంబంధించిన లింక్ అనేది నేను ఇక్కడ పిన్ చేస్తున్నాను. జస్ట్ మీరు ఆ లింక్ పైన క్లిక్ చేసి మీరు వీడియో అనేది చూడండి. ఇలాంటి అప్డేట్స్ తెలుసుకోవాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.